నేతృత్వంలో బీఆర్ఎస్ పార్టీ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో నిర్వహించే మహాధర్నాను అడ్డుకుంటామని గిరిజన శక్తి రాష్ట్ర అధ్యక్షుడు శరత్ నాయక్ అన్నారు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం ఎదుట గిరిజన శక్తి ఆధ్వర్యంలో केटीఆర్ పర్యటనను నిరసిస్తూ నిరసన చేపట్టారు ఈ సందర్భంగా శరత్ నాయక్ మాట్లాడుతూ శరత్ నాయక్ గిరిజన శక్తి రాష్ట్ర అధ్యక్షుడు ఉస్మాన్ ఇన్వెస్టిజేస్ ప్రెసిడెంట్ ఈ రోజు గిరిజన రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మహబూబాబాద్ పట్టణ కేంద్రంలో ఏదైతే రేపు బీఆర్ఎస్ పార్టీ తలపెట్టేటువంటి లగచెర్ల ఘట్ట ఏదైతే ఉన్నదో వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గం లగచెర్ల మరియు పరిసర ప్రాంతాలకు సంబంధించినటువంటి భూసేకరణ అంశంలో అక్కడ ఉన్నటువంటి గిరిజన బిడ్డలు బీసీ బిడ్డలు దళితులు అందరి భూములు కూడా పోతూ ఉన్నా కానీ బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ మాత్రం ఈరోజు లంబాడి బిడ్డల్ని పెట్టి చేస్తున్నటువంటి రాజకీయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ అక్కడెక్కడో సంఘటన జరిగితే కావాలని లంబాడీలో గిరిజన బిడ్డలు ఎక్కువ ఉన్నటువంటి మానుకోట కేంద్రంలో ఇక్కడ ఉన్నటువంటి అమాయక గిరిజన లంబాడీ బిడ్డల్ని రెచ్చగొట్టడానికి రాజకీయంగా లబ్ధి లబ్ధిపొట్ట లబ్ధి చేకూర్చడం కోసమే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ రేపు జరగబోయేటువంటి ధర్నాలు కూడా నిర్వహిస్తూ ఉన్నది దానికి సంబంధించి కేటీఆర్ ఇప్పటికే ఇయాల మమ్మల్ని బదనాం చేస్తూ ఉన్నావు కావాలని నీ యొక్క రాజకీయ లబ్ధి కోసం మమ్మల్ని వాడుకుంటా ఉన్నావు ఖబర్దార్ బిడ్డ నీ యొక్క రాజకీయము నీచ రాజకీయం మానుకోకపోతే మాత్రం నేను ఎక్కడ కూడా తిరగనీయము ఇవాళ నువ్వు గిరిజన ద్రోహిమి ఇవాళ మీ పార్టీ ఇలా గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా మమ్మల్ని మా జీవితాన్ని చిన్న భిన్నం చేసి ఇక్కడనే మెడికల్ కాలేజ్ కాలేజీ విషయంలోనే ఇలా అక్కడ ఉన్నటువంటి రైతులని గిరిజన బిడ్డల్ని నమ్మడి బిడ్డల్ని ఏ విధంగా మీరు కేసులు పెట్టి ఇలా జైలు పంపిర్రో అని చెప్పి కూడా ఇలా గుర్తు చేస్తూ ఉన్నాం కావాలని రాజకీయంగా లబ్ధి కోసం మమ్మల్ని వాడుకుంటే మాత్రం ఖబర్దార్ బిడ్డ నిన్న ఎక్కడ కూడా తెలంగాణలో లంబడి బిడ్డలు తిరగలి అని చెప్పి కూడా ఇలా తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా ఏదైతే ఇవాళ ఢిల్లీకి ఇక్కడ ఉన్నటువంటి మాజీ నాయకులందరూ కూడా మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి మాజీ ఎంపీలు ఇలా కావాలని చెప్పి మా బిడ్డల్ని ఢిల్లీకి తీసుకుపోయి ఇలా రాజకీయం చేస్తూ ఉన్నారు కమిషన్లు గుర్తుకు వస్తూ ఉన్నాయి ఇవాళ మీరు ఉన్నప్పుడు తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఏ రకంగా మరి మా మా జీవితాన్ని మార్చినా కూడా ఒకసారి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నదని కూడా తెలియజేస్తా ఉన్నాం ఇవాళ పోడు భూముల పేరు మీద ఇవాళ సంవత్సరాలుగా తరబడి వ్యవసాయం చేసుకున్నటువంటి మా బిడ్డల్ని హరితహారం హరితహారం పేరు మీద ఇలా మా భూ భూములు గుంచుకున్నటువంటి చరిత్ర మర్చిపోయిందా బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ అని కూడా ఇలా తెలియజేస్తా ఉన్నాం కాబట్టి ఈ ధర్నాకి ఎవరు రారు ఇలా కావాలని ఇవాళ వాళ్ళు ఓడిపోయినటువంటి బాధలో ఫ్రస్ట్రేషన్లో ఇవాళ మానుకోటని ఒక కేంద్రంగా చేసుకుని రాజకీయం చేస్తూ ఉన్నారు ఒకప్పుడు తెలంగాణ అయితే రాళ్ళు రువ్వటి చరిత్ర ఉన్నదో మానుకోటకి ఖచ్చితంగా రేపు కేటీఆర్ గారికి వస్తే మాత్రం ఇలా చెప్పు అవను కూడా గిరిజన శక్తి తర్పణ తెలియస్తా ఉన్నాం అదే విధంగా ఇలాంటి నీచబ్రాజ్ కేయల్ బిఆర్ఎస్ పార్టీ మానుకోవాలి ఇయాల ఆ రోజున లగచేల సంఘటనకి సూత్రధారి ఇయాల కేటీఆర్ ని వెంటనే రాష్ట్రప్రభుత్వం అరెస్ట్ చేయాలని చెప్పి కూడా తెలియస్తావు గిరిజన హక్కులకై పోరాడడం ఈ నిరసన కార్యక్రమంలో గిరిజన శక్తి నేతలు పాల్గొన్నారు